కృంగిపోయి ఈ కీర్తన రాస్తున్నట్లు మనం చూడొచ్చు. ఈ కీర్తన ఎలా రాస్తున్నాడంటే, శత్రువుల చేత తరమబడుచున్నను జీవము గల దేవుని మీద ఆశ పెట్టుకొనుచున్నాడు. ఏమంటున్నాడు? నలభై రెండో కీర్తన మొదటి వచనంలో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది.
నీటి వాగుల కొరకు దేవాని కొరకు ఆశపడుచున్నది.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుందంట. ఆత్మీయ జీవితంలో మనమందరం కూడా దేవుని కొరకు ఆశపడాలి. దుప్పికి నీరు ఎంత అవసరమో ఆత్మీయంగా జీవించుచున్న మనందరికీ కూడా దేవుని కృప అంత అవసరమై ఉన్నది. దేవుడు అంత అవసరమై ఉన్నాడు కాబట్టి ఈరోజు మనము దేవుని మీద ఆశ పెట్టుకోవాలండి. దేవుని కృప మీద ఆశ పెట్టుకోవాలి. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. కాబట్టి మన ఆశ ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలి. కీర్తనకారుడు తెలియజేస్తున్నట్లు దుప్పి వేటి మీద ఆశ పోయింది?
నీటి వాగుల.
నీటి కొరకు ఆశ.